సో బేసిక్లీ ఇప్పుడున్న డిజీజెస్లో మేము ఎక్కువగా ప్రాక్టీస్ చేసేది sugar, blood pressure, high cholesterol. అయితే వీటిలన్నింటినీ గమనించినప్పుడు దీనికన్నా ముందు ఒక ప్రక్రియ జరుగుతుంది బాడీలో, అదే ఊబకాయం. సో ఒబీసిటీని కూడా ఒక మెడికల్ కండిషన్గా కూడా మనం కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. అయితే కొంత ఇన్వెస్టిగేషన్స్ ద్వారా మనకు జరిగింది ఏంటంటే, దీన్ని కూడా ఒక క్రానిక్ డిజీజ్ కింద కన్సిడర్ చేయాలి, అంటే దీర్ఘకాల సమస్య, హెల్త్ని ఎఫెక్ట్ చేసే సమస్య కింద కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. అయితే obesity అంటే జనరల్గా మనం హైలైట్ చేసేది body mass index. So రఫ్గా మాట్లాడితే body mass index more than 30. Body mass index గురించి కదా డీటెయిల్గా మాట్లాడదాం, but more than 30 body mass index ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఒబీస్ పీపుల్ అంటాం. సో ఆ కారణంగా ఎవరికైతే obesity ఉందో, ఎవరికైతే ఊబకాయం ఉందో, వీళ్ళల్లో risk of blood pressure, risk of diabetes, risk of మానసిక ఒత్తిళ్ళు, రిస్క్ ఆఫ్ ఆర్థరైటిస్, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం ఆల్మోస్ట్ హోల్ బాడీని ఎఫెక్ట్ చేసే విధంగా ఈ ఊబకాయం సమస్య తయారవుతుంది. ప్రపంచవ్యాప్తంగా పోల్చుకుంటే మన ఇండియాలో కూడా obesity చాలా ఎక్కువగా కనపడుతుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. స్టాటిస్టికల్ అనాలిసిస్ డేటా చూసుకుంటే రాబోయే ఒక 15-20 సంవత్సరాల్లో ఇప్పుడు ఉన్న obesity కన్నా ఇంకా ఎక్కువ శాతంలో by about 20%, 25% obesity పెరిగేదానికి అవకాశం ఉన్నట్టు చేస్తున్నారు. సో అందుకోసం obesity మీద మనకి ఒక ఐడియా ఉండాలి. దాని ప్రివెంటివ్ మెజర్స్ ఏం చేస్తే బెటర్ అవుతుంది, ఎవరు అట్ రిస్క్ ఉంటారు, ఇలాంటివన్నీ ఆలోచించి obesity రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.